Welcome back to my channel study purpose.
So వేడి వస్తువులు తీసుకోవద్దు అండ్ ములక్కాయలు కానీ మటన్, చికెన్ ఇవన్నీ ఏం తినొద్దు. నేను పాలు కూడా బంద్ చేశాను అనమాట. ఎందుకంటే ఎక్కువ ప్రోటీన్ కంటెంట్, కాల్షియం కంటెంట్ ఉన్న ఫుడ్ తీసుకోవడం వల్ల మన గాల్ బ్లాడర్ పాలిప్ సైజ్ అనేది చాలా ఇంక్రీజ్ అవుతుంది. స్టోన్స్ కూడా మల్టిపుల్ స్టోన్స్ లాగా ఫామ్ అవుతూ ఉంటాయి. అవి స్టోన్స్ కొంచెం చిన్నగా ఉన్నప్పుడు చాలా డేంజర్. అవి మన చిన్న బైల్ జ్యూస్ కనెక్ట్ అయ్యే liver and gall bladder pipe అనేది ఉంటుంది. వాటిలో ఒకవేళ ఈ స్టోన్స్ అనేవి ఇరుక్కుపోతే కంపల్సరీ మనకి ఎమర్జెన్సీ ఆపరేషన్ అనేది చేయాలని డాక్టర్ చెప్తారు. అందరూ ఇలా క్లియర్గా నాలాగా చెప్పరు, నాకైతే ఇంకా చాలా తెలిసాయి. అండ్ ఇది వచ్చేసి లివర్ 52 అనమాట. LIV .52 అని ట్యాబ్లెట్స్ దొరుకుతాయి. ఇవి లివర్ క్లీనప్ చేసుకోవడానికి, లివర్లో ఉన్న హెపటైటిస్ AB అనే వాటికి, అంటే లివర్ ఫెయిల్ అవ్వకుండా, జాండీస్ రాకుండా, ఇంకా డైజెషన్ ప్రాబ్లం, హెపటైటిస్ అంటే డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, ఇంకా ఆకలి అవ్వడానికి ఈ టాబ్లెట్స్ అనేవి యూజ్ అవుతాయి. ఇది మన లివర్ని క్లీన్ చేసుకోవడానికి కంపల్సరీ యూజ్ చేయాలి. లివర్ బాగుంటేనే మన గాల్ బ్లాడర్ అనేది క్లీన్ అవుతుంది. సో మీరు ఇది కంపల్సరీ పర్చేస్ చేసుకోండి. మన హిమాలయ స్టోర్లో దొరుకుతుంది, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. అండ్ నేను వాటికి సంబంధించిన లింక్ అనేది నా డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ మీరు నా డిస్క్రిప్షన్ క్లిక్ చేసి డైరెక్ట్ ఫ్లిప్కార్ట్, అమెజాన్ లింక్ అనేది ఓపెన్ అవుతుంది. సో అట్లా మీరు కొనుక్కోవచ్చు. ఇంకా నేను ఐడెంటిఫై చేసింది ఏంటంటే మిల్క్ త్రిస్టిల్ అని ఒకటి ఉంటుందన్నమాట. అది మన దగ్గర పండదు. దాని ఫ్లవర్స్ వచ్చేసి వైట్ కలర్లో ఉంటాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా మిల్క్ త్రిస్టిల్ ఫ్లవర్. ఇవి మనం పొడి అయినా లేదా ఏదైనా వాటి సీడ్స్ కానీ అవి ఏ విధంగా అయినా మనం తీసుకుంటే మన పాలిప్ సైజ్ అనేవి, గాల్ బ్లాడర్లో పాలిప్స్, గాల్ బ్లాడర్లో స్టోన్స్ అనేవి తగ్గుతాయి. నాకైతే ముఖ్యంగా చాలా డిక్రీజ్ అయ్యాయి. నాకు 8 mm ఉండేది, ఇప్పుడు 6 mm అయింది. అండ్ ఇంకా నేను ట్రై చేస్తున్నాను. ఫస్ట్ ఏంటంటే నేను చెప్పా కదా పడిగడుపున వాటర్ తాగాలని, దానికంటే ముందు పొద్దున్న లేవగానే వాష్రూమ్ అయితే వాష్రూమ్ వెళ్ళేసి తర్వాత స్కిప్పింగ్ కానీ కొద్దిసేపు రన్నింగ్, కొద్దిసేపు ఎక్సర్సైజ్ కూడా చేయాలి. అలా చేయడం వల్ల మన బాడీ అనేది చాలా బక్కగా అవుతుంది. కానీ ఈ స్టోన్స్ పాలిప్స్ పోయేంత మట్టుకు మనం ఎక్సర్సైజ్ చేసి పడిగడుపున వాటర్ తాగి, పొద్దున్నే కషాయం తాగి, మళ్ళీ తర్వాత ఆఫ్టర్నూన్ కానీ, మళ్ళీ ఒకవేళ మార్నింగ్ నీ కన్వీనియంట్ అనమాట. కొంతమందికి కొన్ని కొన్ని తింటుంటే పడవు, వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది. కాబట్టి మార్నింగ్ లేదా ఆఫ్టర్నూన్ అయినా టర్మరిక్ పసుపు పొడి మనం యూస్ చేయాలి డైరెక్ట్గా, కూరలలో కాకుండా డైరెక్ట్గా వాటర్లో వేసి. అప్పుడు కరోనా వచ్చిన టైంలో పసుపు వేసి అల్లం వేసి నిమ్మకాయ పిండేసుకొని ఇంకా దాంట్లో దాల్చిన చెక్క లవంగాలు వేసి కషాయం ఎలా చేసామో ఆ విధంగానే మనం పసుపు వేసుకొని కొద్దిగా మరిగించుకొని అలా అయినా తాగొచ్చు. లేదు అంటే పసుపు ఉండల్లాగా చేసుకొని అవి టాబ్లెట్స్ లాగా మింగేయచ్చు. మనం అవి చేసుకున్న కూడా కొన్ని 2-3 డేస్కి అవి స్మెల్ వస్తూ ఉంటాయి ఆ పసుపు ఉండలు. సో ఎప్పటికప్పుడే ఆ ఉండ చిన్నగా ఒక మన టాబ్లెట్ సైజులో గోలీ అంటారు కదా, మార్బుల్ సైజ్లో చేసుకొని ఒకటి మింగేయండి. నేను ఇది డైలీ ఒకటే మింగుతున్నాను అండ్ పసుపుది మింగుతున్నాను. ఇవి 2-3 వేసుకోవచ్చు డైలీ, కాకపోతే ఎక్స్ట్రా టాబ్లెట్స్ వేసుకోవడం వల్ల ఇంకేమన్నా ప్రాబ్లం అవుతుందని నేను టాబ్లెట్స్ ఎక్కువ యూజ్ చేయట్లేదు. ఇది రెడ్ కలర్లో, దీని మీద హెచ్ అని ఉంటుంది. ఈ టాబ్లెట్స్ చాలా అందంగా ఉంటాయి. సో మీరు ఇన్ని చెప్పాను. అండ్ ఇంకా నేనేమన్నా నెక్స్ట్ దాంట్లో ఇంకేమన్నా యూస్ఫుల్ రెమెడీస్ కానీ ఇంకేమన్నా ఉంటే మీకు చెప్తాను. అండ్ ఇంతవరకు మాత్రం గాల్ బ్లాడర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నాకు తెలిసింది నేను మీకు ఇచ్చాను. అండ్ ఇంకా నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుసు. ఇక్కడ చాలా వేడిగా ఉంది. అండ్ నెక్స్ట్ వీడియోలో నేను కంపల్సరీ ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాను. నా సైజ్ మాత్రం చాలా మట్టుకు తగ్గింది. అండ్ నేను కొంచెం ఇప్పుడిప్పుడే లావు కూడా అవుతున్నాను. ఇంతకుముందు చాలా బక్కగా ఉండేదాన్ని. సో నా ఛానల్ మీకు నచ్చినట్లయితే, నేను చెప్పిన విషయాలన్నీ మీకు నచ్చినట్లయితే కంపల్సరీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ ఎఫెక్ట్ ఉన్న వాళ్ళకి, ఈ సంబంధించిన ప్రాబ్లం, మనదైతే డిసీజ్ కాదు, ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మీరు కూడా షేర్ చేయండి. నేను ఇంత మటుకు నా ఫేస్ అనేది రివీల్ చేయలేదు. ఇది నా ఫస్ట్ టైం నేను నా ఫేస్ని రివీల్ చేశాను. ఎందుకంటే ఇంకా ముఖం దాచుకొని ఏం చేస్తాము, లైఫ్లో ఎప్పటికైనా ఓపెన్ అప్ అవ్వాల్సిందే కదా. సో నాకు నా పర్సనల్ ఇష్యూ కాబట్టి నేను నా ఫేస్ అనేది రివీల్ చేసి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు షేర్ చేశాను. అండ్ మౌనిక అనే అమ్మాయి కూడా నన్ను బాగా అడిగింది. సో తన కోసం పెయిన్ రావడం, ఇంకా తన కోసం కూడా ఈ వీడియో చేశాను నేను. సో మీకు గనక ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో నాకు కామెంట్ చేయండి. దాన్ని బట్టి నేను నెక్స్ట్ మళ్ళీ ఇంకేమైనా వీడియోస్ చేయడానికి చూస్తాను. సో బాయ్ అండి, thank you for watching.